Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు సేమియా పాయసం చేసి చూపిస్తానండి. సింపుల్ పాయసం కాదండి ఇది, చాలా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం ఈజీగా టేస్టీగా తక్కువ టైంలోనే ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. మీకు కూడా ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుందండి, డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. చాలా సింపుల్గా టేస్టీగా నేను చూపించబోతున్నాను. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేయండి. ALL all అని బెల్ ఐకాన్ వస్తుంది కదా, దానిని కూడా టచ్ చేసి నా ఛానల్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే నేను టేస్టీగా సింపుల్గా చేసి చూపిస్తానండి. ఆ రెసిపీస్ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. ఇంకా కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్ సేమియా తీసుకుని అలా దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుందండి, కలర్ ఎక్కువగా చేంజ్ అవ్వకూడదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అలా దోరగా ఫ్రై చేసుకుని అవన్నీ కూడా గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకుని చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా కూడా. అవన్నీ కూడా గిన్నెలో పెట్టేసుకున్నాం కదా, అదే కళాయిలో ఇంకొక అర టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. బాదం, కిస్మిస్, జీడిపప్పులు, అలాగే మీకు ఏవి ఉంటే అవి ఫ్రై చేసుకుని అవి కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ చూపిస్తున్నానండి. నేను 3 స్లైసెస్తో చేసి చూపించబోతున్నాను. ఇలా 3 తీసుకున్నాం కదా, వాటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా బ్రెడ్ని పీసెస్ చేసుకుని కొంచెంగా పాలు పోసుకుని కలుపుకోవాలండి. ఇవి పచ్చిపాలండి, కాసిన పాలు కాదు. ఇలా పాలు పోసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒత్తుకోవాలండి. చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుని పక్కన పెట్టుకుందామండి గిన్నెలో. ఫ్రెండ్స్, ఈ సేమియా పాయసం అనేది చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. మీరు వీడియో చూస్తే మీకు కూడా ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. కొంచెం డిఫరెంట్గా టేస్టీగా అనిపిస్తుంది. మీకు కూడా కుక్ చేసి టేస్ట్ చేయాలని అనిపిస్తుంది. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా అంతా కూడా మనం చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని మనం చేసి పెట్టుకున్న బ్రెడ్ బిళ్ళలన్నీ కూడా అలా ఫ్రై చేసుకుందామండి. చాలా స్లోగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. మాడకుండా కొంచెంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
మనం ఫ్రై అవుతున్నప్పుడు గరిటతో ఎక్కువగా కలపకూడదండి. కలిపినట్లయితే బ్రెడ్ అంతా ఓపెన్ అయిపోయి నేతిలో కలిసిపోతుందండి. బిళ్ళలు అనేవి మనకి పర్ఫెక్ట్గా కనిపించవు. ఇలా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకోండి. కొలత కోసం ఒక కప్పు తీసుకుని నేను 2 కప్పుల పాలు పోసి చూపిస్తున్నానండి. చిక్కగా ఉన్న పాలు తీసుకుని అలా 2 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ తీసుకుని అలా మరిగించుకుందామండి. కొంచెం సేపు కాగనిద్దాం. ఫ్లేమ్ని కొంచెంగా పెంచుకుని ఇలా పాలుని కాగనిచ్చుకోవాలి. పొంగురాటం స్టార్ట్ అవుతుంది. ఇలా పొంగుతున్నాయి కదా, ఇంకొంచెం సేపు కాగించుకుని పాలను చిక్కబడినిద్దామండి. ఇంకొంచెం సేపు కాగితే సరిపోతుంది. ఇలా పొంగుతున్నప్పుడు మనం నేతిలో ఫ్రై చేసుకుని పెట్టుకున్న సేమియా ఉంది కదా, అవన్నీ కూడా అలా పాలల్లో వేసేసుకుని కలిపి ఉడికించుకుందాం. ఎక్కువగా చిక్కబడేటట్లు ఉడికించుకోకూడదండి. సేమియా అనేది మనకి పలుకులుగా కనిపించాలి, మరీ ముద్దలాగా ఉడికిపోకూడదు. కొంచెంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడుకుతుంది కదా, ఫ్లేమ్ని తగ్గించుకుని మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ బౌల్స్ ఉన్నాయి కదా, వాటిని అలా పాలల్లో వేసుకుని ఉడికించుకోవాలండి. ఒక్కొక్కటి అలా స్లోగా వేసుకోవాలి. అలా వేసుకుని పాలతో పాటు కొంచెం సేపు సేమియా అలాగే బ్రెడ్ బిళ్ళలు కూడా చక్కగా ఉడికించుకుందాం. ఇలా చాలా స్లోగా కొంచెం కొంచెంగా వేసుకోండి. మనం గరిటతో ఎక్కువగా కలపకూడదండి వీటిని. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కళాయిని పక్కన పెట్టేసుకోండి. సేమియా ఉడికించిన కళాయిని మరలా స్టవ్ వెలిగించుకొని మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం తీసుకోండి. తురుముకున్న బెల్లం తీసుకుని ఒక పావు కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకుందామండి. మొత్తం కరిగే వరకు కూడా ఇలా కరిగించుకుని బెల్లం సిరప్పుని స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. ఇప్పుడు సేమియా ఉడికించిన కళాయి ఉంది కదా, దానిని స్టవ్ మీద పెట్టుకుని అలా బెల్లం సిరప్ని స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది మరీ పలచగా ఉండకూడదండి, చిక్కగా అయ్యే వరకు కూడా మనం మరిగించుకోవాలి.
అలా చిక్కబడిన తర్వాత బెల్లం సిరప్ని అలా వడకట్టుకుని సేమియాలోకి కలిపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా డిఫరెంట్గా మీకు అనిపిస్తుంది. పిల్లలకి కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చితే మీరు కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే నచ్చితే ఫాలో అవ్వచ్చండి. చివరిగా మనం సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకుని వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. మనం నెయ్యిలో ఫ్రై చేసుకుని డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, చివరిగా వాటిని కూడా ఇలా ఆ పాయసంలో వేసుకుని గార్నిష్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండి పాయసం రెడీ అయిపోయింది. మీకు కూడా డిఫరెంట్గా అనిపించింది కదా, మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.